2026 సంవత్సర ఫలితాలు. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం, జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి, రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ 2026 సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు, ఆదాయ వ్యయాలు ఇలా అంతా కూడా జనవరి 2026 సంవత్సరం నుంచి డిసెంబర్ 2026 సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకుందాం. మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే 14వ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాశుల సంచారం చేస్తూ ఉంటుంది. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు 2025 సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ మే 14, 2026 సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు. ఇది మొట్టమొదట మార్పు. రెండవ మార్పు శనిగ్రహము. ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మీనరాశిలో వక్రించినటువంటి శని 2026 సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజుప్రవర్తనలో సవ్య దశలో శనిగ్రహం మీనరాశిలో ఉంటాడు. ఇది రెండవ మార్పు. ఇక మూడవ మార్పు, కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే 29వ తేదీన మనకేం జరుగుతుందండి 2026 సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగుతుంది. ఇది మూడవ మార్పు. నాలుగవ మార్పు, కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాఖరికల్లా 2026 సంవత్సరం నుంచి మనకి సింహరాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది. ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు. ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే. కాబట్టి వీటి ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా 2026 సంవత్సరంలో జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో, అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది.
కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తిదేవరాయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండి గారు అయినటువంటి మన CEO అయినటువంటి కీర్తనాదేవరాయ గారు, అలాగే గాంధీ గారు, వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ప్రయత్నంలో ఏమైనా లోపాలుంటే మమ్మల్ని సవరించమని, క్షమించమని, ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ 12 రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు ఈ సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్దాం. తులారాశి, ఈ తులారాశి వారికి ఈ 2026 సంవత్సరం చాలా చాలా బాగుంది. చాలా జాక్పాట్ కొట్టబోతున్నారు. 2025 సంవత్సరం కూడా మీకు చాలా బాగుంది. దానికంటే కూడా పోల్చుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఇక్కడ ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, సంపాదన పెరుగుతుంది, ఖర్చులు కూడా అలాగే పెరుగుతాయి. మీ పిల్లల్ని మీరు కాలేజీలకి, స్కూళ్ళకి తీసుకెళ్ళి దిగబెట్టుకుంటారు. పిల్లల మీద, భర్త మీద, సంసారం మీద కొంచెం శ్రద్ధ అనేటటువంటిది బాగా పెరుగుతుంది. అలాగే మీ భర్తలు తమ సుఖాలు తాము చూసుకుంటూ, తమ తాగుళ్ళు తాము చూసుకుంటూ మరి వెళ్ళిపోయి ఉంటున్నారు అనేటటువంటి చింతనతో మీరు లాస్ట్ ఇయర్ అంతా కూడా 2025 సంవత్సరం ఉన్నారు. కాబట్టి అది ఈ సంవత్సరం పోల్చుకుంటే మీరు చేసిన, ఏమంటే నేను చాలా వ్రతాలు చేశానండి, చాలా పూజలు చేశానండి అని అంటూ ఉంటారు కదా, మరి వీటి వల్ల మీ భర్తలు మారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే తులారాశి వాళ్ళందరికీ కూడా పనులు సరిగ్గా అవడం లేదు అనేటటువంటి బాధ ఉంది. మరి అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మీరు తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే శని మీనరాశిలో ఉన్నటువంటి కారణంగా మంచి ఆహారపు అలవాట్లని, మంచి ఆరోగ్య పరిస్థితుల్ని మీరు మెయింటైన్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాహువు సంతాన స్థానంలోకి రావడం ద్వారా సంతానం అంతా కూడా మెంటల్గా మిమ్మల్ని ఏడిపించడము, మీకు మెంటలెక్కించడము, వాళ్ళు ఈ విధంగా చేయడం ద్వారా మీ కర్మని తొలగిస్తున్నారు అనేటటువంటి దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ తులారాశి వారికి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మరి కొత్త కొత్త స్కీమ్స్, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి ప్రమోషన్స్ అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఎంకరేజ్మెంట్గా జీతభత్యాలు ఇవన్నీ పెరుగుతాయి. అండ్ జర్నలిస్టులందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి అవార్డులు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చాలామందికి అప్పులు ఇచ్చారండి. ఆ అప్పులన్నీ కూడా తిరిగి రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ బిల్డింగులు లేనటువంటి వాళ్ళు బిల్డింగులు కట్టేస్తారండి.
అలాగే రాజ్యస్థితిగతులైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మనకి వృత్తిలో అఖండమైనటువంటి మార్పు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంట్లో మీరు చేసేటటువంటి పనుల వల్ల మనకి ప్రశాంతత అనేటటువంటిది రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మహిళలకి మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడానికి అవకాశం ఉన్నాయి. మహిళలు మీకు గుర్తింపు వస్తాయి. మీ అత్తగారి దగ్గర నుంచి, మీ ఆడపడుచుల దగ్గర నుంచి మేము ఏం చెయ్యాలి అని ప్రతి చిన్న విషయాన్ని కూడా మిమ్మల్ని కనుక్కొని తద్వారా మీరు పనులన్నీ కూడా పూర్తి చేసుకునేటటువంటి మహదవకాశం మీకు ఈ రాశి వారికి ఈ నెలలో రావడం అనేటటువంటిది జరుగుతాయి. మరి ఇంకా బాగుండాలి మన పరిస్థితి అంటే ఏం చేయాలి అంటే కొన్ని రెమెడీస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నాయి. పెద్దగా ఖర్చు కాకుండా స్వల్ప ఖర్చుతో ఎలా చేసుకోవాలి అనేది మనం తెలియజేద్దాం. ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కుండీలో పెట్టుకోండి. రావి చెట్టుకు పూజ చేసుకోండి. అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనేశ్వరాయ నమః అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా 108 సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి. మిగతా రోజుల్లో ఒక 11 సార్లు కానీ 21 సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి, ప్రదక్షిణాలు చేసుకోండి. ఆ తర్వాత ఈ రావి చెట్టు మీ కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అని అంటే ఇది రోడ్డు మీద బయట పాతేయండి. అలా వదిలేయకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి. ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఏలినాటి శని కొంతమందికి బాధ పెడుతుంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది. కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పాలా. మరి ఆ వాటిల్లో మీకు ఇన్ జనరల్గా చెప్పేది ఏంటంటే మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే మూడో పాయింట్ ఏంటంటే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి, మంత్ర జపం చేసుకోండి. మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే అనాథలకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి, పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక దక్షిణముఖంగా రాగి చెంబును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణముఖంగా తల పెట్టుకొని పడుకుంటూ ఆ దక్షిణ దిక్కులో ఈ రావి చెంబు నీళ్ళని పెట్టుకోండి. మర్నాడు నిద్ర లేవండి, ఆ నీళ్లు తాగండి, బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది. అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ, లేదా కలవ పువ్వుతో కానీ, లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటిది ఒక పుష్పాన్ని జపించి, లేదా 11 సార్లు ఓం మహాలక్ష్మి నమః అంటే అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి, అమ్మవారికి పూజ చేసుకోండి, సరిపోతుంది. మరి గుర్తుంచుకోండి, కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మకార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయింది అని అనుకోవద్దు. మనం పేదవాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి. వికలాంగుల పట్ల, సాధువుల పట్ల, అనాథల పట్ల మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి. శుభమస్తు.